ఇంట్లో పెద్దవాళ్ళకి, ముఖ్యంగా మగవాళ్ళకి యూరిన్ పోసేటప్పుడు రాత్రిపూట పదే పదే మెలకువ అవ్వడం, పాస్ సరిగ్గా అవ్వకపోవడం, ఇవన్నీ ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు కావచ్చు. నా పేరు అనిల్ కుమార్, నేను మీ కిడ్నీ డాక్టర్ని. యూజువల్గా వయసు గడిచే కొద్దీ మన శరీరంలో ప్రోస్టేట్ అనే గ్రంథి ఉంటుంది. ఆ గ్రంథి నీరుడు సంచి, యూరినరీ బ్లాడర్ కింద ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనకి వయసు పెరుగుతుందో ఆ ప్రోస్టేట్ గ్రంథి ఈ సైజ్ పెరిగి పెరిగి యూరిన్ వెళ్ళే దారిని, నీరుడు వెళ్ళే దారిని సన్నంగా నొక్కేస్తూ ఉండడం వల్ల ఈ బ్లాడర్లో యూరిన్ అంతా అక్యుములేట్ అయ్యి ఆ కిడ్నీ మీద ప్రెషర్ పడి కిడ్నీ పాడవడం జరుగుతూ ఉంటుంది. సో 50-55 ఏళ్ళు గడిచిన తర్వాత ప్రతి సంవత్సరం ప్రోస్టేట్ సంబంధించిన పరీక్ష, డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ అంటారు. అంటే ప్రోస్టేట్ సంబంధించి చేసే ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ మాట. ఈ యూరిన్ సంబంధించి సిమ్టమ్స్ అంటే ముఖ్యంగా రాత్రిపూట పదే పదే నీరుడికి వెళ్ళడం, పాస్ పోస్తున్నప్పుడు దార మరీ లావుగా కాకుండా సన్నగా పడి కాళ్ళ మీదే పడడం, పాస్ అయిన వెంటనే మళ్ళీ ఇంకొకసారి పాస్కి వెళ్ళాలనిపించడం, అంటే ఇన్కంప్లీట్ ఫీలింగ్, వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ వెళ్ళి నుంచుంటే వెంటనే పాస్ అవ్వకపోవచ్చు. ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే వెంటనే మీ కిడ్నీ డాక్టర్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను.